మీ ఇంట్లో కూడా ఇలాంటి మొండి కత్తెరలు ఉన్నాయా? అయితే వాటన్నిటిని బయటకు తీయండి. అవి పదును పెట్టుకునే టిప్స్ ఈరోజు మీకు చెప్తాను. టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అల్యూమినియం ఫాయిల్ని థిక్ లేయర్స్ కింద ఫోల్డ్ చేసి ఆ ఫాయిల్ని ఆ ఉన్న కత్తెరలతో కట్ చేయండి. నెమ్మది నెమ్మదిగా పదును పెరుగుతుంది. ఇన్ కేస్ మీ దగ్గర ఉన్న అల్యూమినియం ఫాయిల్తో ఇది వర్క్ అవ్వకపోతే మీరు శాండ్ పేపర్ మీద కూడా ట్రై చేయండి. శాండ్ పేపర్ని కట్ చేస్తే నెమ్మది నెమ్మదిగా కత్తెరది పదును పెరుగుతుంది. మీ దగ్గర శాండ్ పేపర్, అల్యూమినియం ఫాయిల్ ఈ రెండూ లేకపోయినా పర్వాలేదు. వాడేసిన మెడిసిన్ మెడిసిన్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి చూడండి. నెమ్మదిగా కత్తెరలు పదును పెరుగుతాయి. ఇవన్నీ కూడా లేని వాళ్ళు ఇంట్లో సింపుల్గా సాల్ట్ తీసుకోండి. ఆ సాల్ట్లో కత్తెరని రన్ చేయండి. ఇలా కట్ చేస్తూ పోతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత కత్తెర పదును పెరుగుతుంది.